ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 12వ తేదీ నుండి మే 18వ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారు ఈ వారం ఎక్కువ పని కారణంగా మీ వివాహ జీవితం దూరం పెరుగుతుంది. అలాగే రాహు 7వ ఇంట్లో ఉన్నందువల్ల ఈ వారం మీ భావాల్ని ఇంటి సభ్యులతో లేదా సన్నిహితులతో వ్యక్తపరచడం మానుకోండి. ఇంకా మీరు ఈ వారం అన్ని కార్యకలాపాల్లో పాల్గొనాల్సి ఉంటుంది. అయితే అనవసరమైన వాటికి, చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి. ఇది మీ ఇమేజ్తో పాటు మీ ఆరోగ్యానికి కూడా హాని కలిగిస్తుంది. దీనికోసం మీ మనసులో ప్రతికూల ఆలోచనలు రాకుండా ఉండడం మంచిది. మరియు మీ ఖాళీ సమయంలో ఇక్కడ మరియు అక్కడ మాట్లాడే బదులు ఏదైనా ప్రోగ్రాం లేదా వెబ్ సిరీస్ చూసి టైం పాస్ చేయండి మరియు మీ మైండ్ని డైవర్ట్ చేయండి. అలాగే మీరు ఈ వారం ప్రార్థనలు చేయడం మరియు దైవభక్తి పెంచుకోవడం ద్వారా అదృష్టాన్ని పొందగలుగుతారు. అలాగే మీరు మీ మునుపటి రోజుల కంటే ఎక్కువ కష్టపడి ఫలితాన్ని పొందుతారు. ఇంకా ఈ వారం మీరు రుణాన్ని తిరిగి చెల్లించడంలో విజయవంతమవుతారు. అలాగే ఈ వారం ఇంటి సభ్యులకి లేదా మీ స్నేహితుల్లో ఎవరికైనా మీ భావాల్ని వ్యక్తం చేయకుండా ఉండండి. లేకపోతే ఆ వ్యక్తి మీ విశ్వాసాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. కాబట్టి మీ భావాల్ని మీకే పరిమితం చేసుకోండి, అది మీకు మంచిది. ముఖ్యంగా కోపాన్ని తగ్గించండి. అలాగే ఈ వారం మీరు మీ పాత ప్రేమికుని మళ్ళీ కోల్పోవచ్చు. ఈ కారణంగా మీరు అతనితో మళ్ళీ కమ్యూనికేట్ చేయడానికి కూడా ప్రయత్నిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు వేరొకరితో ప్రేమ సంబంధంలో ఉంటే మీరు చేసిన ఈ పనిని మీ ప్రేమ సంబంధంలో పెద్ద వివాదాన్ని సృష్టించగలదు. కాబట్టి ఇలాంటివి చేసే ముందు చాలాసార్లు ఆలోచించండి. ఇంకా కెరీర్ గురించి అదనపు మానసిక ఒత్తిడి మిమ్మల్ని కలవరపెడుతుంది. కావున ఈ సమయంలో కృషిపై ఎక్కువ దృష్టి పెట్టాలి. అప్పుడే జీవితం బాగుంటుంది. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 41 సార్లు ఓం బుద్ధాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 14, 18 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.